రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై మూడవ తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఎక్కడ నుండి స్టార్ట్ చేద్దాం. కనిపిస్తున్న రెండు కూడా కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా కనిపిస్తున్నాయి. మరి ప్రస్తుతానికి ఏం చెప్తున్నా ఈ కాడి రేటు?
ఒకటి యాభై రెండు చెప్పాను.
ఒకటి యాభై రెండు, one lakh fifty two thousand price. మరి లక్ష యాభై రెండు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కలిపినాయన్న మలుపులు.
రైతులకు సేద్యాన్ని గురించి భరోసా ఏం చెప్తారు?
రెండు పక్కలు కట్టి చూపించినాక డబ్బులు ఇచ్చాను.
అంతే అంటారా? సేద్యానికి అయితే ఇరవై రూపాయల గ్యారంటీ ఇస్తున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
పలుకూరు బండన.
పలుకూరు బండ వాసస్సులు, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Seven double six triple zero five eight
Seven double six triple zero five eight last four eight అట. ప్రస్తుతానికి ఎవరికో అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు.
పెద్ద పెద్దగా కనబడతాయి కానీ చిన్నగా ఉన్నా కదా.
ఏనా పళ్ళు ఉన్నాయా దూడలా?
రెండు పనులు.
రెండు పళ్ళ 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 రెండు పళ్ళు వేసినాయి.
రెండు పనులు వేసావు.
రెండు రెండు కూడా పళ్ళ వరుసలో ఉన్నాయట. ఏం చెప్పిన రేటు?
అరవై అరవై వేలు.
ఎంతనా? అరవై వేలు. సిక్స్టీ టూ వస్తానా? అటుగా వస్తా. అరవై వేలుగా చెప్తున్నారు. సాగినాయి అంటారా? గుట్టగట్ల పోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
Hanumapuram.
Hanumapuram వాసేసులు, పెద్దకడబూరు మండలం, Kurnool.
Double seven double nine one double six one double six four seven.
Double seven double nine one double six four seven. Kurmathi cut friends. మరి రెండు కూడా రెండు రెండు పళ్ళ వరుసలో ఉన్నాయట.
ఈడే కాని పై అతన్ని. ఈ పెద్ద మంచి వీడప్పా.
One lakh fifteen thousand price. మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఇద్దరు బాబోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు? పెద్దకడబూరు వాసెస్. తొంభై ఐదు ఎనభై ఒకటి డెబ్బై ఆరు ముప్పై రెండు లాస్ట్ డెబ్బై ఎనిమిది.
ఎనభై ఒకటి డెబ్బై ఆరు ముప్పై రెండు డెబ్బై ఎనిమిది.
ఒకవేళ రైతులు వచ్చి ఏమైనా కుడి పక్క ఒకటే మాట్లాడుకునే అవకాశం ఉందా? కాడ అమ్ముతారా? నచ్చితే అది కూడా మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. హోరాహోరీగా బేరాలు నడుస్తున్నాయి.
కాడైతే ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి ముప్పై.
One lakh thirty thousand friends. మరి లక్ష ముప్పై వేలుగా చెప్తానికి.
భరోసా సేద్యానికి సేద్యానికి.
బాగా పోతాయి గిలాలో? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు?
మేడికొండ గ్రామం, మేడికొండ, ఐజ మండలం.
ఊరు మేడికొండ మండలం ఏంది దానికి? ఐజ మండలం, తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లానా?
Nine double five three eight three five double four eight.
Nine double five three eight three five double four eight. First time Emmiganur సంతకు రావడం? అప్పుడప్పుడు వస్తుంటారా?
ఇదే ఫస్ట్ టైం.
ఇదే ఫస్ట్ టైం. ఎట్లా అంటారా ఇలా సంత కానీ రేట్లు కానీ ఎద్దులు కానీ?
ఎద్దులు ఎద్దుల బట్టి రేటు ఉండాలన్నా.
సో మన మాట రేటు నడుస్తున్నా. ప్రస్తుతానికి ఎద్దు బాగా కలిసిందంటారా తక్కువే అంటారా? ఎద్దు బాగా కలిసిందంటారా తక్కువే అంటారా? ఈ వారం తక్కువే ఉన్నట్టున్నాయంటారా?
ఈ వారం తక్కువనే ఉన్నట్టున్నాయి.
మంచి మాట. మరి అడుగుతున్నారా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు మీరు? ఎంత ఫైనల్
నా ఒకటి ముప్పై చెప్పినా పదహైదుకి అడుగుతున్నారు.
ఇక్కడ పదహైదుకి అడుగుతున్నారు. ఏమన్నా ఇరవై ఇరవైకి అటు ఇటు వస్తే మాట్లాడుకోవచ్చు.
ఇరవై పైన అయితే ఇవ్వగలుగుతారు.
రైట్, మంచి మాట. మరి ఏం చెప్పినారు రేటు? లక్ష ఐదు వేలు, వన్ లాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. పళ్ళు
ఆరు బండ్లు ఉంది.
ఆరు పళ్ళు ఉంది, దాన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు? గిలక్ సూగూరు క్యాంప్. కాడి ఏం చెప్తున్నారు ఈ rate?
ఒకటి నలభై చెప్పాను.
One lakh forty thousand, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? మంత్రాలయం దగ్గర సుగూరునా? భరోసా ఉన్నాయా? రైతులనే వ్యాపారమా? రైతు. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు.
ఇప్పుడు పాటాక్
చెప్పబ్బా. ఎనభై తొమ్మిది పంతొమ్మిది సున్నా ఆరు పది లాస్ట్ ఎనభై ఒకటి. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఎవరికంటే నేరుగా మాట్లాడుతున్నారు కదా ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ముఖ్యానికి మరి మొత్తానికి మనకి ఏనా మూడు జతలు కూడా మీవేనా?
మూడు జతలు మా.
అవి ఏం చెప్పిన rate?
ఇవి ఒకటి అరవై చెప్పాను.
One lakh sixty thousand friends. మరి కాడిపోయిన లక్ష అరవై వేలు కాను. ఇవి
ఇవి ఎనభై ఎనభై చెప్పాను.
ఎంత?
ఒకటి ఎనభై.
ఒకటి ఎనభై, one lakh eighty thousand friends. మరి లక్ష ఎనభై వేలు కాను. చివరిగా ఈ కాడ ఏం చెప్పిండారు?
అవి ఎనభై Same rate.
సేమ్ రేట్. అన్నిటికీ భరోసా ఏం చెప్తారు?
గెలింబ అన్నిటి భరోసా.
గెలానికైనా ఇంకేమన్నా గిరకబండికి అట్లా వస్తాయంటారు.
గిరక బండికి కూడా వస్తుంది.
వస్తే కట్టి చూపిస్తాం. ప్రస్తుతం చేయడానికైతే గ్యారంటీ.
అంతే.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఈ కంపాటు బాపురం కంపాటు బాపురం కంపాటు.
కంపాడు కంపాడు వాసస్సులు, పెద్దకడబూరు మండలం, కర్నూలు.
ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా ఒకటే మంచి సైజులో కనిపిస్తుంది కిలారి. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి ఎద్దైతే ఈ విధంగా ఉంది. ప్రస్తుతానికి ఊరా ఊరిగా బేరాలు కూడా నడుస్తున్నాయి ఎద్దు అయితే. ఏనా మీదేనా ఇది?
మనదేనా?
ఒకటే ఉందా?
ఒకటే ఉండదు.
ఏం చెప్పిన రేటు?
ఎనభై వేలు చెప్పేమన్నా?
ఎయిటీ థౌసండ్ ప్రైస్ మరి ఎనభై వేలుగా చెప్తున్నారు ప్రస్తుతం రేట్ అయితే. ఏమైనా పళ్ళు ఉందా కలిపిందా?
సౌకల్పేదనా?
కలిపింది. గెలనగానే ఏ పక్క వస్తుంది?
రెండు పక్కలు వస్తుంది.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
దేగుటనా?
దేవపేట వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు.
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై నాలుగు డబల్ ఎనిమిది పద్నాలుగు.
తొంభై మూడు తొంభై ఎనిమిది తొంభై నాలుగు డబల్ ఎనిమిది పద్నాలుగు అట డబల్ ఎనిమిది పద్నాలుగు. నిదానంగానే నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ప్రస్తుతానికి ఒంగోలు కాడి సేద్యపు కాడి కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh fifteen thousand price మరి లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
అన్ని కలిపినా
రెండు కలిపి. గెలాల గురించి చెప్తారు.
గేయాలు రెండు పక్కల గ్యారెంటీ.
ఎన్ని జతలు వచ్చినాయండి మీకు సంబంధించి?
మాకు సంబంధించి మా ఊరి నుంచి ఒక ముప్పై జతలు వచ్చి ఉంటాయి.
మీ ఊరు నుంచి ముప్పై జతలు వచ్చినాయంటారు. ప్రస్తుతానికి ఎక్కడి నుంచి వచ్చారా మీరు? మూతి వాసస్సులు, ఇక్కడ నందవరం మండలం, కర్నూలు జిల్లా. రైట్. ఇది ఎట్లా ఉగాది సంత అంటారు కదా, ఎట్లా రేట్లు పెరుగుతున్నాయంటారా తగ్గినాయంటారా?
రేట్లు ఫుల్ ఇంకా ఎద్దులు ఇంకా ఎద్దులు అట్లే కాసిన రేట్లు అట్లే ఉన్నాయి.
రేట్లు బాగానే పెరిగినాయంటారా? ఎద్దు ఎట్లా కలిసిందంటారా? రేట్లు బాగా పెరుగుతూనే ఉన్నాయంటారు. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి. Double seven zero two nine seven double zero five four. Ugadi సంత ప్రైస్ మరి ఈ రోజు దిన మరి ఉగాది మనకు అరుదుగా తెలిసిన విషయమే. ప్రస్తుతానికి రైతులే చాలామంది వచ్చారు. అయిపోయింది పళ్ళు ఒకటి నాలుగు పళ్ళ వరుస, ఒకటి ఆరు పళ్ళ వరుసలో ప్రైస్ మరి కనిపిస్తున్నాయి. కొడేలు అయితే ఈ విధంగా ఉన్నాయి. నైంటీ ఫైవ్ థౌసండ్ తొంభై ఐదుకి బేరం అయితే అయిపోయిందని చెప్తున్నారు. మరి
ఏది వినదానికి?
ఏమంటే సార్ కనిపిస్తున్నటువంటి రెండు కూడా కాడి విధంగా ఉన్నాయి కదా ఒంగోలు కాటు. ఏం చెప్పిన రేటు? రెండు ఇరవై, two lakh twenty thousand price మరి రెండు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళు? రెండు ఆరు పళ్ళు. సేదెపు కోడలేనా? సేదెపు కోడలేనా? భరోసా బాగున్నాయా? ఏ ఊరు పేదైనా? ఎర్రకోట, ఇక్కడ ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
పడితే పగిలితారు.
తీయనా దిగు, దాంట్లో ఏముంది ఆరుని దిగు. అవునా, ఎక్కడి నుంచి వచ్చారు?
గనకల గనకలు
ఎవరునా? గనేకాల వాసెస్లు. రైతులేనా? కొన్నికి వచ్చినారా అమ్మనీకి వచ్చినారా?
అమ్మేకి వచ్చామా?
అమ్మీకే వచ్చినారా? పైన మరి ఎద్దులు ఎంతకి ఇచ్చేసారా?
తొంభై
తొంభై వేలకు. ఎట్లున్నాయంట రేట్లు?
ఉండే రేట్లు
పర్లేదంటారా?
ఎద్దులను బట్టి ఎద్దులను బట్టి
అనా సొమ్మును బట్టి రేటు ఉన్నదంటారు. మంచి మాట.
యాడి వినపడు తప్ప నీ మాటలు వినపడు.
ఏనా మీవేనా కాడి? ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand plus మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడాలు మలుపులు ఉన్నాయి
రెండు కూడా కడాలు మలపులు. అవును అవును కనిపిస్తున్నా. ఎక్కడి నుంచి వచ్చారు? ప్రజెంట్ లొకేషన్ అక్కడేనా పక్కన పల్లెనా? తిర్నకల్ వాసేసులు, తిర్నకల్ మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయంటారా నా గిల్లలకు? రైతులేనా?
రైతులు.
నెంబర్ చెప్పండి మీది.
Double seven double nine two seven one four seven nine.
Double seven double nine two seven one four last seven nine. కాడి వివరాలు అయితే విధంగా ఉండి నచ్చిన రైతు సోదరులు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏం చెప్తున్నారు రేటు? ఒకటి పదహైదు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు ప్రస్తుతానికి. ఎక్కడి నుంచి వచ్చారు? కడుగుల వాసేసులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. Right. One lakh thirty thousand, లక్ష ముప్పై వేలుగా చెప్తున్నారు.
బాగున్నాయి,
గెలలు బాబోతున్నాయా?
బాగుపోతుంది.
ఎక్కడి నుంచి వచ్చాను?
హనుమాపురం.
హనుమాపురం వాస. ఇక వద్దు నాకు పాకలు కొడితే ఒకటి లేకపోతుంది. నెంబర్ చెప్పు.
ఎనిమిది నాలుగు తొమ్మిది ఎనిమిది
ఎనిమిది నాలుగు తొమ్మిది ఎనిమిది జబర్దస్త్ చెప్పండి మళ్ళీ.
ఎనిమిది తొమ్మిది ఎనిమిది డబల్ ఏడు ఒకటి.
ఎనిమిది తొమ్మిది ఎనిమిది డబల్ ఏడు ఒకటి. ఎర్రసే ఎర్ర సేదెపు ఎదులువి సేదెపు కాడ కనిపిస్తున్నాయి మనకు. ఇవేం చెప్తున్నా rate?
ఒకటి పదహైదు చెప్పినాము.
One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఆరు రూపాయలు ఉన్నాయి. అవునా, గిలాలు బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు? కందనాథి వాసేస్తారు. నెంబర్ చెప్పండి మీది.
Nine three nine two eight zero four zero three zero.
Nine three nine two eight zero four zero three zero. ఇదో జతేనా? ఇవేం చెప్పినా?
అవి ఒకటి ఇరవై ఐదు చెప్పినాము.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు. కానీ పళ్ళు రెండు నాలుగు పళ్ళ వరుసలో ఉన్నాయి మరి.
నాలుగు నాలుగు పళ్ళు, నాలుగు నాలుగు పళ్ళు.
అదే నాలుగు నాలుగు రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడుకోవచ్చు. బావచ్చులేనా?
ఏనా వరసంత మీవేనా?
ఆ వరుస మంది రెండు జతలు అమ్మేసి
పైన ఇక్కడే ఆ లాస్ట్ ఉన్నాయి, ఆ లాస్ట్ ఉన్నాయి పోయినాయి అవి. తెల్ల పెద్ద పట్టుకునేటివి ఉన్నాయా?
అవి ఒకటి నలభై ఐదు ఉండే పళ్ళు కడాలు
పళ్ళు కడుపులు ఉన్నాయి. పులువు ఏం చెప్తున్నా? ఇవి గోధుమ పులువే నైంటీ ఫైవ్ థౌసండ్ ప్రైస్.
నువ్వు తొంభై ఐదేనా?
మరి గోధుమ పుల్ల వరుసలో ఉన్నట్టు అంతే అంటారా?
గెలిం కట్టినాక డబ్బులు చిన్నగా ఉన్నాడు గుండెకాయలు గట్టి అవుతుంది.
అది పళ్ళు
అవి కడాలు మలుపులు
రెండు మాల పళ్ళు ఉన్నాయి. తొంభై ఐదు వేల రేటు, నైంటీ ఫైవ్ థౌసండ్గా చెప్తున్నారు. ప్రస్తుతానికి ఈ చివరిగా ఈ కాడ ఏం చెప్తున్నారా?
ఇది ఒకటి ముప్పై ఐదు చెప్పినా.
One lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు కాను.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు
ఒకటి నాలుగు పళ్ళ వరుసలో గాను, ఒకటి ఆరు పళ్ళలో ఉన్నాయట. ఇవి గెలలు బాబోతాయంటారా?
గెలిం కట్టినాక డబ్బులు అన్నీ.
ఎక్కడి నుంచి వచ్చారు ప్రస్తుతానికి మీరు?
కందనాతి
కందనాతి వాసెస్లు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. జతలో
ఒకటి నలభై ఐదుకి ఒక జత, ఒకటి ఇరవైకి ఒక జత.
గొప్ప సైజులు అట్లయితే మంచి సైజు ఉన్న కాడ.
ఒక జత గోధుమ పుల్లవి, ఒక జత తెల్లవి.
అవునా? నెంబర్ చెప్పండి మీది.
Seven double nine five two one seven double four two.
Seven double nine five two one seven double four two. Right.
ఒకటి ఇరవై.
కాడి వెనక భాగాలు, ఈ జత వెనక భాగాలు. ప్రస్తుతానికి మరీ ముఖ్యంగా ఈ జత
మరి ఎక్కడ పోతువా?
లచ్చకంట ఇంతలేసిన లచ్చకట్ట అడుగుతావు నువ్వు.
అవపా ఏనా పళ్ళున్నాయా కాడివి?
రెండు రెండు బోల్తా ఉన్నానా?
రెండు రెండు ఉన్నాయి. ఏం చెప్పిన rate?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
One lakh twenty five thousand price. మరి లక్ష ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు.
ఇస్తా పనికి కట్టి చూపిస్తా సేద్యానికి.
సేద్యానికి ఎక్కడి నుంచి వచ్చారు?
సంతనాలాపురం.
నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది.
అరవై మూడు మూడు సున్నాలు ఆరు డబల్ తొమ్మిది ఇరవై ఆరు అట. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి కదా. నేరుగా మాట
ఇంకా రెండు జతలు వస్తే మనం లోపల సీమే రెండు జతలు.
కిలర్వే సీమవే. రైట్, వెళ్దాం మరి ముందుకి.
ఆ తెల్ల నాయన పట్టుకుంటా.
ఆహాహా, కరెక్ట్. ఏనా పళ్ళు ఉన్నాయా కాడి? రెండు ఆరు పళ్ళే ఉన్నాయి. ఏం చెప్తున్నారు కాడి rate? One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకి. ఇదొక జత ఇచ్చినారా, ఇంకేమైనా ఇచ్చినారా?
ఫైన్ అవే
ఇక్కడే ఇచ్చేసిరానా? ఎన్ని జతలు ఇచ్చినారు?
రెండు జతలు ఇచ్చేసినాం సార్.
రెండు జతలు ఇచ్చేసిన. పర్లేదంటారు ఈ వారం మార్కెట్ రేట్లు కానీ ఎద్దులు కానీ బాగా పెరిగినాయి అంటారు. ఉగాది సొంత కదా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసెస్.
Phone number
అవునా? ఇంటికాడికి వస్తే కట్టి చూపిస్తామంటారు. మంచి మాట. మరి
చాలా లేదా అదానికి వచ్చినట్టు
ఏం చెప్తున్నారు కాడి rate?
ఒకటి నలభై చెప్పాను
One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలకు రెండు కూడా మలుపులలో ఉన్నాయి.
అనుకున్నాను.
మనతారు సేద్యానికి ఏ పనికైనా బాగోతాయంటారా?
కట్టుకున్నాక డబ్బు
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
గుడికెళ్ళపా.
కుడికెల వాసేస్తులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. తొమ్మిది డబల్ తొమ్మిది ఆరు మూడు డబల్ సున్నా నాలుగు సున్నా అరవై ఒకటి.
డబల్ తొమ్మిది డబల్ సున్నా నాలుగు సున్నా అరవై
రైట్,
మామూలుగా కరెక్ట్ లేవు సంతోషంగా వచ్చిలేవు నీకు.
ఈ జత కానివ్వండి, ప్రస్తుతానికి మరి ఈ రెండు జతలు కానివ్వండి ఒకరివేనట. ఇవేం చెప్పినారు కడి రేటు?
ఇవేనా?
ఏం చెప్పినారు?
ఒకటి నలభై ఐదు చెప్పి
One lakh forty five thousand price మరి లక్ష నలభై ఐదు వేలుగా చెప్తున్నారు సేద్యానికైతే. రైట్, అట్లే కానీ మరి
ఇవి ఉన్నాయి కడపలో సన్నగా రేటు ఒకటి నలభై ఐదు చెప్పిన.
కడపలోని రేట్ ఏం చెప్పినారు? One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఈ రెండు జతలు గెలలు బాగుపోతాయి అంటారా సేద్యానికైతే?
గ్యారెంటీ ఇస్తాం, గ్యారెంటీ చేద్దాం.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మసీద్ నుండి వచ్చినాం.
మసీదుపురం వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం. నెంబర్ చెప్పండి అన్న.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు.
తొంభై ఆరు యాభై రెండు రెండు సున్నాలు తొంభై ఆరు అరవై ఏడు అట ప్రస్తుతానికి. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ఎవరికైనా నచ్చితే నేరుగా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మరి పళ్ళ వరుస కానివ్వండి, పలపలు కానివ్వండి, కిలారి కోటలకు సంబంధించిన వీడియో ఉదయాన్నే కూడా వివరాలు సేకరించి వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడొచ్చు. కొత్త వాళ్ళు గట్రా మన ఛానల్ చూసినట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ఇస్తే అన్నీ ఖాళీ శభాష్.
అన్నీ అయిపోయి నిన్న.
మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.